వాహన యజమానులకు శుభవార్త. మీ ప్రయాణ సమయంలో మీ వాహనం టైర్ పంచర్ అయ్యి ఇబ్బంది పడుతున్నారా? ఇక చింతించాల్సిన అవసరం లేదు. ఈ పంచర్ ఆయిల్ ను ఒక్కసారి మీ వెహికల్లో నింపండి. మీ వెహికల్ టైర్ అరిగిపోయేదాకా పంచర్ అనేది పడకుండా సురక్షితంగా ప్రయాణించవచ్చు. చిన్న వాహనాల నుంచి పెద్ద వాహనాల వరకు అన్ని రకాలైన వెహికల్స్ కు ఈ పంచర్ ఆయిల్ అనేది ఉపయోగించవచ్చు. అది 2x0 tubeless అయినా పర్లేదు. ఈ పంచర్ ఆయిల్ ను మనకు అందిస్తున్నారు హైదరాబాద్ దూలపల్లిలో ఉన్నటువంటి SS puncture oil company వారు. ఈ లిక్విడ్ యొక్క ప్రయోజనాలు: టైర్ వేడి కాకుండా కూల్ గా ఉంచుతుంది, టైర్ జీవితకాలం 40% పెంచుతుంది, టైర్ పగలకుండా కాపాడుతుంది, మేకు దిగినా కూడా టైర్ పంచర్ కాదు, మీ యొక్క వాహన మైలేజ్ లో ఎటువంటి మార్పు ఉండదు. ఇక మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉపాధిని కల్పించాలనే మంచి ఉద్దేశంతో ఈ కంపెనీ వారు ఈ పంచర్ ఆయిల్ కు సంబంధించి కేవలం 10,000 రూపాయలకే ఆల్ ఓవర్ ఇండియా డీలర్షిప్లను అందిస్తున్నారు. డీలర్షిప్ తీసుకోకపోయినా ఆంధ్ర మరియు తెలంగాణలో అన్ని ఏరియాల్లో సప్లై చేస్తారు. ఇక ఆలస్యం చేయకుండా SS puncture oil గురించి మరిన్ని వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి.
మీరు పంక్చర్ అయిన టైర్ ఉన్న కారులో ప్రయాణం చేయగలుగుతారా?
చేయలేము.
కార్ ఎంత పెద్దదైనా, దానికి ఇంజిన్లో ఎంత శక్తి, ఎంత హార్స్ పవర్ ఉన్నా, ట్యాంక్ నిండా పెట్రోల్ ఉన్నా, మంచి స్కిల్ఫుల్ డ్రైవర్ ఉన్నా, టైర్ పంక్చర్ అయిందా బండి ముందుకు కదలదు.
మా ఈ SS puncture oil మీ బైక్, కార్, లారీ దేంట్లో అయినా కానీ ఉన్నట్లయితే వన్స్ ఇన్స్టాల్ చేసిన తర్వాత 1 ఇయర్ వారంటీతో మీకు పంచర్ అనేది అవ్వదు. పంచర్ పడినా కూడా, మేకు గుచ్చుకున్నా కూడా.